రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నేతలకు, ఎమ్మెల్యే, మంత్రులకు పరిపాలించే నాయకుని పేరు మరిచే జబ్బు చేసినట్లు కనపడుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 16 నెలలు కావస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరు మర్చిపోవడం ఇప్పుడు రాష్ట్రంలో ఫ్యాషన్గా మారింది. సెలబ్రిటీలు మర్చిపోవడంలో తప్పులేదు, కానీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, సహచర మంత్రులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరును మర్చిపోవడం నిజంగా విడ్డూరంగా మారింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో అమలు చేస్తున్న పథకాలతో పాటు తన పేరును మరీ మరీ గుర్తుపెట్టుకునేలా ప్రత్యేక క్లాసులు తీసుకుంటే బాగుంటుందని కాంగ్రెస్ శ్రేణులు సెటైర్లు వేస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మర్చిపోతున్న తీరుపై Journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
శ్రీనివాస్ రెడ్డి గారి దగ్గర, ఈనాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీనివాస్ రెడ్డి మన తుమ్మల నాగేశ్వరరావు గారి దగ్గర, సారీ రేవంత్ రెడ్డి గారి దగ్గర, వీరందరి దగ్గర శ్రీనివాస్ రెడ్డి గారి దగ్గర, ఈనాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీనివాస్ రెడ్డి మన తుమ్మల నాగేశ్వరరావు గారి దగ్గర, సారీ రేవంత్ రెడ్డి గారి దగ్గర, వీరందరి దగ్గర శ్రీనివాస్ రెడ్డి గారి దగ్గర, ఈనాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీనివాస్ రెడ్డి మన తుమ్మల నాగేశ్వరరావు గారి దగ్గర, సారీ రేవంత్ రెడ్డి గారి దగ్గర, వీరందరి దగ్గర శ్రీనివాస్ రెడ్డి గారి దగ్గర, ఈనాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీనివాస్ రెడ్డి మన తుమ్మల నాగేశ్వరరావు గారి దగ్గర, సారీ రేవంత్ రెడ్డి గారి దగ్గర, వీరందరి దగ్గర.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడి మరో 3 నెలలు అయితే 11 ఏళ్ళు పూర్తయిపోయి 12 ఏట అడుగు పెట్టబోతున్నాం. తెలంగాణ రాష్ట్ర విభజన తర్వాత తొలిసారిగా ముఖ్యమంత్రి పీఠం అధిరోహించింది ఆనాటి టీఆర్ఎస్ పార్టీ తరఫున కల్వకుంట్ల చంద్రశేఖరరావు. 2018 ముందస్తు ఎన్నికల్లో కూడా మళ్ళీ గులాబీ పార్టీ అధికారం చేపట్టడంతో రెండోసారి ముఖ్యమంత్రిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు పదవి బాధ్యత స్వీకరించారు. 9.5 నెలల పాటు అధికారం అనుభవించిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రభుత్వం చేసిన కొన్ని వ్యవహార శైలులు లేదా ప్రజలకు దూరం కావటం లేదా స్థానిక నాయకుల అత్యుత్సాహం, ఎమ్మెల్యేల ఒంటెద్దు పోకట్లు ఇవన్నీ కలగలిపి 2023 ఎన్నికల్లో గులాబీ పార్టీని కాదంటూ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు తెలంగాణ ప్రజలు. అంటే మొత్తం మీద 3 ఎన్నికల్లో ఇద్దరు ముఖ్యమంత్రులు, అంటే మొదటి 2 సార్లు కేసీఆర్ ముఖ్యమంత్రిగా పరిపాలన కొనసాగించారు. రెండోసారి కాంగ్రెస్ పార్టీ తరఫున రేవంత్ రెడ్డి పదవి బాధ్యతలు స్వీకరించారు. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ తరఫున పదవీ బాధ్యతలు స్వీకరించి ఇప్పటికి 15 నెలలు పూర్తయిపోయి 16వ నెలలో అడుగుపెట్టాం.
ఇంకొక 2 నెలలైతే ఏడాదిన్నర పాలన పూర్తయిపోద్ది. కానీ ఇప్పటికీ అధికారం అనుభవిస్తున్న కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మంత్రులకు, ఎమ్మెల్యేలకు ముఖ్యమంత్రి పేరు గుర్తుకు రాకపోవడం నిజంగా మతిమరుపు అనుకోవాలా, లేకపోతే మైమర్చిపోతున్నారు అనుకోవాలా, లేకపోతే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గుర్తించలేకపోతున్నారని కూడా అనుమానాలు లేకపోలేదు ప్రజలలో. ఎందుకంటే చిన్నపిల్లలకు బడిలో పాఠాలు నేర్పించినట్టుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తనకు తాను ముఖ్యమంత్రి అని చెప్పుకోవాలంటే ఏమైనా స్పెషల్ క్లాసులు తీసుకొని ముఖ్యమంత్రి ఎవరంటే రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున ఎవరు ముఖ్యమంత్రి అంటే రేవంత్ రెడ్డి అనేది ఏమైనా పాఠాలు చెప్పాలని కూడా అర్థం కాని పరిస్థితి. గతంలో ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు కావచ్చు, కొంతమంది సినిమా యాక్టర్లు కావచ్చు, కొంతమంది కాంగ్రెస్ పెద్దలు కావచ్చు, తాజాగా వైరా ఎమ్మెల్యే రామదాస్ నాయక్ కూడా ముఖ్యమంత్రి పేరు మర్చిపోయారు. ముఖ్యమంత్రి అనగానే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఒకసారి, కాదుగా తుమ్మల నాగేశ్వరరావు ఒకసారి, సారీ సారీ అంటూ మళ్ళీ రేవంత్ రెడ్డి అంటూ మాటలు మళ్ళీ గుర్తు తెచ్చుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిగా ముచ్చటగా మూడోసారి గుర్తుపెట్టుకున్నాడు. అంటే నిజంగా దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే ఏదైనా కొత్తలో తడబాటు లేదా ఆ స్పాంటేనియస్ మాట్లాడుతున్నప్పుడు కొంత గుర్తు రాకపోవడం అనేది ఒక 10 రోజులు వారం రోజులు అనేది కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉండొచ్చేమో. కానీ ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు పూర్తిపోయి 16 నెలలు అడుగుపెట్టినా కూడా ఇంకా ముఖ్యమంత్రి ఎవరు అంటే నాలుగు గచ్చుకోవడం, గొంతు మింగటం, పెదాల నుంచి మాటలు రాకపోవటం, ఇది ఎక్కడ వింటున్నావు అర్థం కాని పరిస్థితి. గతంలో ఎప్పుడు కూడా ఇన్ని ప్రభుత్వాలు చూసాం, ఇన్ని పార్టీలు చూసాం, కానీ గతంలో తెలుగుదేశం పార్టీ కావచ్చు, లేదా తర్వాత చంద్రబాబు నాయుడు కావచ్చు, ఎన్ రామారావు కావచ్చు, లేదా చెన్నారెడ్డి గారు కావచ్చు, లేకపోతే జనార్దన్ రెడ్డి కావచ్చు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కావచ్చు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, లేదా ఆ తర్వాత కొణిజేటి రోశయ్య గారు, లేకపోతే నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, లేదా కేసీఆర్, తాజాగా రేవంత్ రెడ్డి, ఇంతమంది ముఖ్యమంత్రులు టక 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 పేర్లు చెప్పి ప్రజలలో మాట్లాడే సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ తొలిసారిగా ఎందుకో తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున కాంగ్రెస్ పార్టీ నేతలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా గుర్తించలేట్లేదేమో అనేది ఒక అనుమానం మాత్రం ప్రజల్లో నెలకొంది. ఎందుకంటే ఏదో వారం రోజులు 10 రోజులు అంటే కొంచెం కొత్తలో కాబట్టి పూర్తి ఇంటి పేరుతో చెప్పాలంటే కొంచెం ఇబ్బందికరంగా ఉండి గుర్తు రాకపోవచ్చు. కానీ రేవంత్ రెడ్డి అంటే టక్కన చిన్నపిల్లలు కూడా పల్లెటూళ్ళలో గుర్తుపెట్టుకున్న పేరుని, ఉచ్చారణ కూడా ఈజీగా ఉన్న పేరుని మర్చిపోయి వివిధ వేదికల మీద ముఖ్యమంత్రిని అవహేళన చేసే విధంగానా, లేదా అవమానించే విధంగానా, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి అసలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కానే కాదనే తరహాలో ప్రజల్లో ఒక ఆలోచన తీసుకొచ్చే విధంగానో అర్థం కాని పరిస్థితి. ఇప్పటికైనా కాంగ్రెస్ పెద్దలు కావచ్చు, లేదా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఒకవేళ ముఖ్యమంత్రి పేరు గుర్తు రాకపోతే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఎవరంటే రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అని చిన్నపాటి అవగాహన సమావేశాలు పెట్టి చిన్నపిల్లలకు బడిలో నేర్పించినట్టుగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని 100 సార్లు 1000 సార్లు రాపించి కంఠస్థం చేస్తే తప్ప ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున రేవంత్ రెడ్డి అనేది గుర్తు రాకపోవచ్చాం. కానీ అందుకల్లా కాంగ్రెస్ ప్రభుత్వం ఇన్ని పథకాలు తీసుకొస్తుంది కాబట్టి ఇది ఒక కొత్త పథకంగా మంత్రులకు, ఎమ్మెల్యేలకు ఓ స్పెషల్ క్లాస్ తీసుకొని ఓ 100 సార్లు 1000 సార్లు రాపిస్తే తప్ప ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి పేరు గుర్తుంచుకునే పరిస్థితి. కాబట్టి ఆ దిశగా ఒక్కసారి Journalist TV ఆలోచనని అర్థం చేసుకొని అమలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.